ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్లు పెంచి వృద్ధులు, వితంతువులు, దివ్యాంగుల కళ్లల్లో ఆనందం నింపిన ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకే దక్కుతుందని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కార్యక్రమంలో భాగంగా జగ్గంపేట నియోజకవర్గంలోని జగ్గంపేట గ్రామంలో ముందుగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి అంజలి ఘటించారు. అనంతరం పలు సచివాలయాలకు సంబంధించి ఎస్సీపేట, మేదర్ల వీధి, మర్రిమొక్క వీధి, శెట్టిబలసపేట, పద్మనాభనగర్ సచివాలయం 2లో గల ఇంటింటికి వెళ్లి పెన్షన్లను అందజేశారు. పెంచిన పెన్షన్ 4000తో పాటు ఏప్రిల్, మే, జూన్ నెలలకు పెన్షన్ 1000 రూపాయల చొప్పున మొత్తం 7000 రూపాయలను పెన్షన్దారులకు అందజేశారు. అలాగే దివ్యాంగులకు 6000 రూపాయల చొప్పున పంపిణీ చేశారు. మంచానికి పరిమితమైన వారికి 15,000, కిడ్నీ వివిధ వ్యాధులకు సంబంధించిన బాధితులకు 10,000 రూపాయల చొప్పున అందజేశారు. అనంతరం సచివాలయం 2 సందర్శించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో జగన్ రెడ్డి పెంచుకుంటూ పోతానని చెప్పి మాటల గారడీతో పెన్షన్దారులను 5 సంవత్సరములు మోసం చేశారని అన్నారు. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాత్రం అధికారంలోకి వచ్చిన వెంటనే 5 పథకాలపై సంతకాలు చేసి ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకున్నారని అన్నారు. ఇకపై ఇదే తరహాలో ప్రతి నెల ఇంటింటికి వెళ్లి పెన్షన్లు అందించడం జరుగుతుందన్నారు. ఇవే కాకుండా ఎన్నికల ముందు ఇచ్చిన ప్రతి హామీ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ నెరవేరుస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, జీనుమణిబాబు, కొత్తకొండబాబు, సర్పంచ్ బచ్చల నాగరత్నం, సుధీర్, దేవరపల్లి మూర్తి, వేములకొండ జోగారావు, జగ్గంపేట టౌన్ నాయకులు, కార్యకర్తలు, అధికారులు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఏప్రిల్, మే, జూన్ 3 నెలలు ఇచ్చేసి ఇది జూలై 4 3 నెలలు అందేసుకున్నాం.
3000 అందేసుకున్నారండి
ఎలాగోలాగా. ఇది
ఎక్స్ట్రా వేయండి. వచ్చే నెల నుంచి నెల 4000.
అంటే చంద్రబాబు నాయుడు అనౌన్స్ చేసిన దగ్గర నుంచి నీకు 4000 ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు?
5 సంవత్సరాలు
పెంచాడు. అంటే అర్థమేంటి? సంక్షేమం అంటే ఇది. ఎవరికి ఇవ్వాలి?
అలా నుంచి అంతే ఏంటో రెడ్డి గారు, రెడ్డి గారు.
7,000 ఇస్తాడు.
రేపు 4,000 రూపాయలు.
అమ్మ తల్లి, అలా ఎదురుకెళ్ళమ్మా, నువ్వెళ్ళమ్మా, అలా నుంచోండి అక్కడ. అలాగే అలాగే అలాగే.
కుర్రాళ్ళు పక్కొచ్చానమ్మా, కుర్రాళ్ళు పక్కొచ్చాను, కుర్రాళ్ళు పక్కనండి. చెప్తాం మళ్ళీ రాయించాలి.
క్లోజ్ చేసుకొచ్చేస్తాం.